బీఆరెస్ అధికారంలో ఉన్న పదేండ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందిందని మొగుళ్లపల్లి మండల పార్టీ అధ్యక్షులు బల్గూరి తిరుపతిరావు అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను మొగుళ్లపల్లి మండలంలో మండల పార్టీ అధ్యక్షులు బల్గూరి తిరుపతిరావు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. బాణసంచా కాల్చి, కేక్ కట్ చేసి, పండ్లను పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మొగుళ్లపల్లి మాజీ జెడ్పీటీసీ జోరుక సదయ్య, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మొగుళ్లపల్లి మండల కేంద్రంలో కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు మండల కమిటీ ఆధ్వర్యంలో జరుపుకోవడం అందరూ సంతోషకరంగా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం సంతోషం. ప్రతి గ్రామ శాఖ నుంచి వచ్చిన వాళ్ళందరూ, మండల కమిటీ వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామంలో ఇవాళ మున్పటి కంటే, ప్రభుత్వంలో ఉన్నదానికంటే ఎక్కువ కూడా కేసీఆర్ గారు కేకులు కట్ అవుతున్నాయి. ఎందుకవుతున్నాయి అంటే కేసీఆర్ గారు చేసినటువంటి ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి వచ్చింది. ఇలా ప్రతి ఇల్లు కూడా గుర్తుంచుకొని కేసీఆర్ గారు, ఇవాళ మేము పొద్దున గ్రామ కమిటీ వాళ్ళందరం గ్రామంలో తిరిగితే ప్రతి ఇంటికి పోయినా వార్తలు చూస్తుంటే ప్రతి టీవీలో కూడా, న్యూస్ ఛానల్లో కూడా కేసీఆర్ గారి పాటలే వినిపిస్తున్నాయి. అందుకే కేసీఆర్ గారు మళ్ళీ ఒకసారి పార్టీ అధికారంలోకి వచ్చి మళ్ళీ ఇలాంటి పుట్టినరోజులు కేసీఆర్ ఎన్నో జరుపుకోవాలని మొగుళ్లపల్లి మండల పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.